తాత బాగున్నావా?
బాగున్నా సార్.
ఆ. ఎటు తయారైనావు మరి?
ఇగో గిడ పిల్లున్న దగ్గర పెళ్లి చూపుల కానీ పోతాను, చూసి వస్తా.
ఆ, ఆ,
చూసి వచ్చినాక ఇక మళ్ళీ ఎప్పుడు రమ్మంటారో వచ్చినాక మతాలు చేస్తే పోయి లగ్గం కోడి పెట్టుకొని వస్తాం.
ఆ, ఆ,
అయ్యే ఉండని ఇక ఇప్పుడు పోతానా, దానికే మేకప్ వేసుకొని గడ్డం చేయించుకొని అంత రెడీ అయ్యి వస్తా.
ఆ, ఆ,
వచ్చినాక ఇక అటు ప్రోగ్రాం
ఆ. మొత్తం పెళ్లి చేసుకుంటావా మరి ఇక?
చేసుకోవాలి. ఇక మరి చేసుకోకపోతే ఉడకబెట్టి పెట్టేటోళ్ళు లేరు వెనక.
ఆ, ఆ, ఆ.
నాకు చేత కాదా, వాళ్ళు వాళ్ళకు పెట్టరా, ఏం చేయాలి మరి?
ఉమ్, ఉమ్.
అది నా పరిస్థితి.
సరే మరి మెల్లమెల్లే పో.
సరే సరే. జోర్దారుగా తీసుకోవాలి, నున్నగా ఉండాలి. నమస్తే. కానీ ఫ్రెష్గా ఉండాలి. పిల్లల్ని చూడ పిల్లల్ని చూడబోతానా, పెళ్లి చేసుకోవాలి. సేవింగ్ మంచిగా చేయాలని అని ఐదు వందలు అయినా మంచిదే కానీ జబర్దస్త్ ఉండాలి.
లేదు నాకేం చెప్పాను
పిల్ల పెళ్లి చేసుకోవాలి,
ఏ వాళ్ళు అట్లా భయపెట్టిస్తుర్రు ఆడ. ఇంకా ఇంకా ఎవరు మనం మనం పోతే ఎట్లుంటుంది ఆడ
పెళ్లి చేసుకోవాలి, మంచిగా యాక్టివ్గా ఉండాలి, నున్నగా
ఉమ్.
స్కూల్లో.
చెప్పు.
అని మంచిగా సేవింగ్ మంచిగా చేయాలి, నున్నగా ఉండాలి, పెళ్లి చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి,
సరే సరే. పెళ్ళి చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలా?
ఎంజాయ్ చేయాలి. ఇక మనకు వెనక ముందనే ఆలోచన లేదు. పోవాలి తొందరగా ఇప్పుడు సేవింగ్ చేసుకొని పిల్ల దగ్గర పోయి చూసి మాట్లాడుకొని రావాలి.
అంతేనా?
ఇక కట్నం కూడా మంచిగానే ఇస్తామన్నారు. చేసి మాట్లాడుకొని ఇప్పుడు ఇక ఇప్పుడు లగ్గాలు కూడా ఉన్నాయి.
ఇస్తాడు ఇప్పుడు.
అదే ఇక చేసి మాట్లాడుకొని వస్తే మనకు ఏ ఫంక్షన్ హాల్ అవుతుందో నీకు కూడా కార్డు పంపుతా, రావాలి.
సరే సరే.
మంచిగా తిని కడుపు నిండా తిని రావాలి. మందు గిందు అంతా ఉంటుంది.
మందు కూడా పెడుతుర్రా?
ఎంజాయ్.
అంతేనా?
రెండు కోట్లు ఇస్తామన్నారు.
రెండు సరిపోతాయి.
ఇక సారని అయ్యో వాళ్ళకేనా ఉంటే నేను నేను అదిగా చేస్తానా
అంతేనా? మరి అంటే ఒక బండి పెట్టు మనం.
కూర్చుంది. బండో కారో ఏదో అడుగుతా కానీ దీపావళి కట్నం ఉంటుంది కదా, ఒక కారు గిఫ్ట్ అన్నా ఎట్లన్నా ఇక వాళ్ళు ఏ ఓపెన్గా చేసినా మనం అడ్జస్ట్ చేసుకుందాం.
అదే అదే అదే. ఏ కారే చూసుకో, తీసుకుంటున్నా తీసుకుంటున్నావు ఇక.
ఇక డ్రైవర్ కావాలి, డ్రైవర్ జీతం కావాలి.
ఇక జీతం గీతం మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
ఏ మనం ఇంట్రెస్ట్ డ్రైవర్ని పెట్టుకోవాలి, ఎంజాయ్ ఉండాలి అంతే.
అట్లా
ఎటు పోయినా మనకు డ్రైవర్ మనతో ఉండాలి,
వెనక సీట్లో మనం కూర్చోవాలి, డ్రైవర్ ముందు నడిపించాలి.
ముందట ఉండాలి, నడపాలి.
ఎంజాయ్ చేసి రావాలంటారు.
రావాలి. ఇప్పుడే కాదు నాన్న.
అవును, చేయాలి చేయాలి. ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారు ఇక?
మరి
ఈ ఏజ్లో ఇక
రైట్.
కలర్ కూడా చేయండి నాని.
చేస్తా చేస్తా. కలర్ ఏ కలర్ వేద్దాం?
నల్లది బాగా తెలుస్తుండాలి.
నల్ల కలర్ వేద్దామా, జర స్టైల్ కలర్ వేద్దామా?
ఎట్లా మీకు నచ్చితే గట్ల చేయండి.
ఎన్నికలు చెమకాంచాలంటే స్టైల్ కలర్ వేద్దాం, ఇక వద్దు అంటే నల్ల కలర్ వేద్దాం.
అదే నల్లది మనకు యాక్టివ్ ఉంటుంది కానీ.
అదే ఇంకా అమ్మాయిని నచ్చాలి కదా, అమ్మాయికి అదే మంచి స్టైల్గా ఉన్నాడు అని చెప్పి అంటే కూడా ఇంకా కట్నం ఎక్కువనే ఇస్తారు.
అదే అదే అదే
ఇంకా ఈ ఏజ్లో ఇట్లా తయారవుతుందంటే అప్పుడు ఇంకెట్లా తయారయ్యిండు బాబు అనుకుంటారు మీ అత్తమామ కూడా.
అదే అదే అదే.
వేద్దాం కలర్, స్టైల్ కలర్ వేద్దాం, మంచిగా ఉంటుంది. స్టైల్ కలర్ వేసుకొని అద్దాలు ఇట్లా పెట్టుకున్నాం అనుకో ఇక అప్పుడు ఇక.
బాబు అడ్రస్ ఎక్కడ నాని?
ఇది అడ్రస్ నర్సాపూర్ చౌరస్తా, Canara bank పక్కకి, శ్రీ సాయిరామ్ ఏ మెన్స్ పార్లర్.
Sir thank you sir, thank thank you Nani.
నా పేరు విజయ్. Srinivas సార్కి మంచి క్లోజు,
అదే ఇక మాకు కూడా పరిచయం అయినట్టేనే, మాకు కూడా క్లోజ్గా ఉండాలి.
ఇక పరిచయం అయినట్టు ఇక.
అత్తే పోతే గిట్నే అది చేయాలి.
గదే గదే.
పెరుగు తక్కువ కావద్దు.
ఏ అందం అన్న అందంలో don't కేర్, అట్లేం లేదు.
ఇక ఎంత డిజైన్ చేయి మంచి అట్రాక్షన్ రావాలి.
మీకు నచ్చితేనే డబ్బులు ఇవ్వండి, లేకపోతే లేదు. అంత నీట్గా చేసి పంపించేస్తా.
ఓకే నాని.
ఇంటి వెనక కూడా గుర్తుపట్టద్దు మీకు, మీ వాళ్ళు కూడా అసలు ఎవరు ఈయన అని అనాలి.
అదే Thank you Nani.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏం పని చేస్తా ఇప్పుడు? ఏ ఇప్పుడు ఏం పని లేదా ఇక?
ఏ ఉన్నది నాని, హోటల్ పెట్టుకున్నా బిడ్డ హరియాల కాలనీ అక్కడ రేకులు షెడ్ ఉన్నది.
ఆహా, ఓకే.
అక్కడ రెంట్కు తీసుకొని హోటల్ పెట్టి చాలా లాసాకు పెట్టిన. రోజు ఇడ్లీలు, అటుకులు, పేలాలు, అప్పాలు తీసుకుపోయి అమ్ముకొస్తారు మా వాళ్ళు.
ఆహా, అచ్చా.
ఏం అట్టి ఉండద్దు కదా
ఏ ఉండదు, ఏ వట్టి ఉంటే ఏమవుతుంది? వట్టి ఉంటే ఉంటే గుంటలైనా కడుగుతాయి అంటారు.
మనకు లంగా దొంగ అనే పేరు రావద్దు.
రావద్దు రావద్దు.
ఆ అడక తిన్నా తప్పేం లేదు. ఇంకా ఎంజాయ్ ఉండాలి, తినాలి.
కష్టం చేసుకోవాలి, మంచిగా బతకాలి. ఏమో మిసాలు తింటే మంచిగా కనబడతాయి. కలర్ వేసుకున్నాను కూడా మంచి లుక్ కనబడుతుంది.
ఇట్లా కష్టపడాలి, పో ఉండాలి, పోవాలి.
పోవాలనే ఆలోచన మనిషికి దుర్బుద్ధి అనేది ఉండదు.
నువ్వు మన గురించి కాకుండా పిల్లల గురించి అన్నా పోవాలి. కానీ
పోవాలి కదా, తప్పదు కదా.
అందరూ అంటారు, ఎటు పోయింది నువ్వు ఎప్పుడు దుకాణంలో ఉంటావు, నీ డబ్బులు చుట్టం గిట్ల ఎవరు లేరా అంటారు. చుట్టం కాడ చుట్టం చూసుకోవాలి కానీ పని కాడ పని ఉండాలి, దేని దానికే ఉండాలి.
దేని దానికే ఉండాలి. చుట్టపోడు వస్తే మనం వాళ్ళతోటి పోతే నడుతుందా?
చుట్టుపక్కల మరి ఏమైనా పెడతారా ఆడు?
ఎవడు పెట్టాడు? వాడు పూంటూ ఉంటాడు, రెండు వందలు వస్తాయి, మళ్ళీ వెళ్ళిపోతాడు.
అంతే మరి వెళ్ళిపోతారు.
మళ్ళీ నష్టం మనమే కదా.
మన కష్టమేమి అది.
ఆలోచించాలి దాన్ని కూడా.
ఏమైంది మరి ఈ టైంలో నీకు పెళ్లి చేసుకోవాలని అనిపించింది?
వంట సరిగ్గా పెడతలేరు ఇంట్లో ఫస్ట్ భార్య. దాని కొరకు ఇక బాధపడి ఇప్పుడు ఇగో ఈ దందలో దిగిన.
అచ్చా.
ఇక నాకు టైంకు అన్నం పెట్టండి, నాకు ఉండేందుకు లేకెందుకు, ఈ రోగం వచ్చినందుకు, ఈ ఫుడ్ పెట్టినందుకు ఏదన్నా అయితే ఇప్పుడు ఆమె నష్టమే, నేను నష్టమే.
అయ్యో, మరి ఇప్పుడు సెకండ్ టైం వచ్చినప్పుడు ఆమె కూడా పెట్టకపోతే ఎట్లుంటుంది?
పెట్టకపోతే ఇక చెర దిక్కు అయితే ఏదన్నా చేసుకొని చావడం జరుగుతుంది.
అది ఎట్లా అంటే ఎట్లా?
మరి ఇంకేం చేస్తున్నాను నేను? ఉన్నదే ఇక్కడ అన్నం కొరకు. నాకేమో డబ్బులు ఇవ్వమంటలేను, మందు పోయమంటలేను, బీడి పెట్టమంటలేను, కాడి పెట్టమంటలేను. టైంపాస్ ఇక్కడ అన్నం పెట్టి
బస్ బుక్కడు కూడు
కూడు పెట్టరు, మాట్లాడుకుంటూ కూర్చోరు అంతే. నాకు చేసే పని ఏం లేదు.
బస్ అంతే, ఇక ఏం లేదు.
నేను బయటికి పోయి నాటు ఇవ్వమంటలేను, పనికి ఇవ్వమంటలేను, ఎలాంటి పని బయటికి మనకు సంబంధం లేదు.
ఉన్న కాడికి మంచిగా చూసుకోమంటున్నావు అంతే.
చూసుకోవాలి అంతే. నేర్చుకోవాలి మరి, నేర్చుకుంటేనే బతకగలుగుతారు. ఆ బతకడానికి అవకాశం దొరుకుతుంది. ఈ ఇంత ముసలోడే గిన్ని మాట్లాడుతాడు, నేను ఏం చేయాలి అనే ఆలోచన వాళ్ళ మైండ్కు తట్టుకుంటుంది, ఆలోచన వస్తుంది.
అదే కరెక్ట్ కరెక్ట్ అది కూడా.
బతకాలి బిడ్డ, మీరు కూడా బతికితేనే మా సొంతలు కూడా చేరు.
మరి ఇప్పుడు ఫస్ట్ మరి ఇప్పుడు అమ్మ ఇప్పుడు సెకండ్ అమ్మ తీసుకొస్తే అమ్మ ఏమన్నదా?
ఏ ఒప్పించిన మొన్ననే,
ఒప్పించినావా?
నీ ఇష్టం అన్నది.
అంతేనా? ఇద్దరు పిల్లల ముద్దుల పోలీస్ అయ్యి అంటారు కదా శోభన్ బాబు.
ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగడు.
శోభన్ బాబు లేక ఏమండి మీ ఆవిడ వచ్చింది.
ఇంత ఏజ్లో కూడా ఎంజాయ్ చేస్తున్నావు అంటే గ్రేటు.
చెయ్యాలి కాదు నాని, మన జీవనం ఉన్నంతసేపే మనం ఆట. మనం జీవనం పోయినాక మనం ఎవరితో చేస్తాం?
అంతే. రైట్, కరెక్ట్ ఇది
మనం చేసేది పని మన అదొక వృత్తి అన్నట్టు.
బస్ కరెక్ట్. అది చూడు అసలు మిసాలు చూడు, మిసాలు ఎట్లా తింపుతున్నా చూడు, తింపుకో ఇట్లా తింపినట్టు పెట్టినా మళ్ళీ సరిపోతాయా చూడు.
చాలు నాని, ఈ రింపులు ఏమద్దు, బాగానే ఉన్నాయి.
ఇంకా తింపుతావా? అట్లా ఇట్లా తగ్గేదే లేదా నువ్వు?
వెరీ గుడ్. ఏ తగ్గేది లేదు, వెనక వెనకకు తీసేది లేదు. ముందుకు జరిగినామంటే ముందుకే పోవాలి.
అంతేనా? ముందుకే పోవాలి, తగ్గేదే లేదంటావు.
Thank you sir.
ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదని ఇప్పుడు చెప్తే నాకు, ఇప్పుడు సార్తో ఉన్నావు అనుకో, రెండు మాటలు మాట్లాడతాడు, నీకు నవ్వుపిస్తాడు, హెల్త్ అనేది నీకు ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతుంటుంది.
రిలీఫ్గా ఉండాలి,
అట్లా అవి టెన్షన్ అనేది ఉండదు ఇక.
ఉండదు.
అబ్బా టెన్షన్ లేకుండా మంచిగా ఉన్నారా అన్నట్టు రెండు రోజులు ఎక్కువ భక్తావు.
నా కన్న తండ్రి కన్న తండ్రి లెక్క నాకు మంచి పొట్టి ఆయన అవుతాడు.
గట్లా మంచిగా చూసుకుంటాడు వచ్చి మంచిగా మనము ఆయన తగ్గట్టు మంచిగా మెదలాలి.
ఏదున్నా తినమంటాడు, అన్నిటా సహకరిస్తాడు.
గట్లా చెప్పే కలర్ మంచిగా కలుపువాను.
కలరు మంచిగా సేమ్ రావాలి, మంచిగా కలపాలి నాని.
ఓకే ఓకే ఓకే, మంచి స్టైల్ కలర్ వేస్తా నీకు.
ఎందుకంటే చూసేటోళ్ళకు అందం కనపడాలి.
ఓకే ఓకే, న్యాచురల్ కలరు చూసినా కానీ కూడా మంచి లుక్ కనబడుతుంది, లుక్ కనబడుతుంది.
మంచి లుక్ లుక్ రావాలి,
అదే దూరంగా చూసినా అరే సార్ సూపర్ ఉన్నాడు అన్నట్టు.
ఉండేటట్టు ఉండాలి.
అట్లా
మళ్ళా అరే మళ్ళా ఈ పొలగాని దగ్గరికి పోవాలరా విజయ్ అని పేరు, విజయ్ దగ్గరికి పోవాలనే దృష్టి ఉండాలి.
విజయ్ విజయ్ ఓకే ఓకే, అట్లే అట్లే చేస్తా.
ఓకే నాని, తిరుగుతాం, రెండు కిలోమీటర్లు తిరుగుతా.
మంచిగా మాలిష్ చేస్తున్నా, మాలిష్ చేసి కలర్ చేసినామంటే మంచిగా ఫ్రెష్ అయిపోతుంది.
ఓకే నాయన, ఓకే నాయన, ఫ్రెష్గా ఉండాలి
స్నానం చేసినా కానీ కూడా అప్పుడు బయట నిలబడితే అబ్బాయి ఎవరు ఈ అబ్బాయి, ఈ అబ్బాయి ఎవరు, యంగ్ మ్యానా ఓల్డ్ మ్యానా అనాలి.
అనేటట్టు ఉండాలి. మేము కూడా పోతామని చెప్పే అడ్రస్ అని చెప్తే సారు ఫోన్ నంబర్ ఇప్పిస్తా వాళ్ళకు, ఆడ చేయించుకోరి మంచిగా చేస్తాడు బాబు అని చెప్తా.
అట్లా. ఓకే ఓకే, సరే సరే, అది అట్లనే తయారు చేస్తా.
ఓకే నాని.
మీ పేరు చెప్పలే నాకు.
అయ్యో నా పేరు మీరు అడగలే, నేను చెప్పలే. నా పేరు దామోదర్ రెడ్డి, వంగర, పివి నరసింహారావు గ్రామం.
దామోదర్ రెడ్డి. ఓకే.
ఇక బతకడానికి వచ్చినాం, ఇదే ఇక సెట్ అయినాం.
వీడికి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు అవుతుంది. దామోదర్ రెడ్డి పటేల్.
పటేలే.
పటేల్, ఓకే.
ఈ పక్క పడ్డా సార్కల్ పక్క పడ్డా కదా, ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి.
రైట్ రైట్, ఇది కరెక్ట్ చెప్పినావు ఇది. అవునవునవును, వేరే కలర్ తీసుకొచ్చిన అంటే ఎందుకంటే స్పెషల్ అనమాట ఇది.
Very thank you sir. అదే అదే
ఇంతకుముందు అది ఇటు బ్లాక్ ఉంటుంది, అటు జర న్యాచురల్ ఉంటుంది.
అదే
లుక్ కనిపిస్తుంది చూసినా అని కూడా ఆ కలర్ వేస్తున్నా.
అదే అదే సరే, వెరీ గుడ్ నాని. ఇంకొకరు వచ్చేటట్టు చూడు.
కానీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది.
అదే అదే, ఎందుకంటే నీవు కూడా చేసింది మంచిగా పేరు ఉండాలి, వాళ్ళు కూడా సహకరించాలి.
అవునవును రైట్.
నిన్ను చూసి కాదు, నీ పనిని చూసి రావాలి.
పని చూసి రావాలి. దామోదర్ రెడ్డి సార్, ఏమైనా కాఫీ టీ ఏమైనా తాగుతారా?
చెప్పండి. ఏ ఏది వద్దు సార్, కాఫీ టీ ఏది అన్నం తిన్నా ఇక మనకి మళ్ళీ ఒంటి గంట దాకా మనకి ఏది అవసరం లేదు.
తాగండి సార్.
మళ్ళా
మీరు మీరు ఫస్ట్ టైం వచ్చారు అందుకే.
మూడు గంటలకు మళ్ళా అన్నం, ఇక మూడు గంటలకు అన్నం ఇంత చాయ్, ఈ మధ్యలో ఏది లేదు ఇక.
మధ్యలో బ్రేక్ గీక్ ఏముండదు అసలు.
ఏం లేదు ఇక. బీడి గీడి మందు గిందు అన్నీ బంద్.
అన్ని పని చేసినావా?
ఆర్డర్ వచ్చిన కాంచి మొత్తం బంద్.
మంచి పని చేసినా.
ఇక మనకి ఎందుకు ఇక పడనప్పుడు తిని పానం నష్టం చేసుకున్నాడు ఎందుకు?
అవు
మన జీవనాన్ని మనం ఉన్నన్ని రోజులు కాపాడుకోవాలి.
అవు. ఇంతమంది తాగుతుంటారా బీడీలు ఇట్లా?
బీడీ తాగేది, మందు తాగేది. నాకు సార్ అంటే ప్రాణం. ఆయన ఏదున్నా నాకు బాబు ఇది ఉన్నదని తెచ్చిచ్చేది.
అవునా?
ఎంజాయ్ ఉంది.
అట్లనే ఉండాలి, అట్లనే ఉంటేనే కరెక్ట్.
నాకు ఎవ్వరైనా ఇప్పుడు ఇది ఫస్ట్ సారి నువ్వు కలిసినావు, నీకు పోయినాక నీకు నీది నీకే అర్థమవుతుంది ఈ మనిషి ఎట్లా ఉన్నాడు. నాకు ఎక్కడ పోయినా ఎంత మంచిగా సోపతి కలుస్తారంటే నా మాటను బట్టా మరి నా నన్ను చూసా ఎట్లా అనుకుంటారు, కానీ మంచిగా ఎంజాయ్ ఉంటారు. ఏ ఊళ్ళో పో, మా ఊళ్ళో గిట్నే ఉన్నాడు మంగళాయన, ఎంతమంది అని ఉండని ఆ బాబు నువ్వు చేసి ఎల్లగొడతారా అని కూర్చుండబెట్టి
ఓకే. అవునా?
అని thank you Nani, మంచిగా చేసినావు.
Okay sir, thank you sir. Okay sir,
మళ్ళొకసారి వచ్చేటట్టు చేస్తున్నది ఎప్పుడు గుర్తుంచుకోండి.
సరే సార్,
నాది కూడా మీరు పేరు దామోదర్ రెడ్డి.
Okay sir.
మరి
ఆయన కలరే వేసుకొని వత్తివి.
అదే మరి
ఏటన్నా పెళ్లికి పోతున్నావా, పెళ్లి కొడుకు అయినావా?
పిల్ల పిల్ల కొరకే పోతానా.
పిల్ల కొరకేనా? అదే చింత ముసలిదైతే పులుపు ఏదో మరి అందు గురించే పిల్ల కొరకు పోతున్నావు కదా.
పులుపు పులుపు సావదు కదా, పిల్ల కొరకు పోతానా.
పో పో పో.
మీ అందరు రాని పెళ్లికి
మరి వాళ్ళు వచ్చేటంత కళ్ళు తీసుకొని కూకో కూకుంటే అందరు చుట్టూ వస్తారు.
అన్నీ మందు కింద అంతా అన్నీ మటన్ గిటన్.
మందు విందు అంతేనా? గమ్లోకి ఇప్పుడు సీజన్ ఏడస్తారు మళ్ళీ ఈయన ఆటను కోసి పెట్టు.
అందరు రారు.
పెళ్ళికా? అరే అట్లా కాదు, పెళ్లి కత్తం కానీ పెళ్లి పెట్టుకున్నాడు విలువపోతే పెళ్లికి ఎట్లా రమ్మంటావు పటేలా?
పెళ్లి పెట్టుకున్నాడు అవసరం ఏందే? పది మంది అవసరం? పిల్లలు పిల్లగాని వాళ్ళే.
అరే పెళ్లి పెట్టుకున్నాడు అత్తే పిల్లని చూస్తాము,
అత్త మామ అత్త మామ పిల్ల ఉంటే సరిపోతుంది.
అత్త మామని చూస్తావా ముందుగాల?
అరే మరి పిల్లని చూసుకున్నాకనే అత్త మామ. అత్త మామ లేని పిల్ల ఎక్కడ చెల్లుతుంది?
ఆహా, అత్త మామని ముందుగాల చూసినాక పిల్లను.
అంతే కదా మరి. మాట్లాడుకు మాట్లాడేటోళ్ళు వాళ్ళు కట్నం ఎంత ఏం కదా అని.
ఇక నీకు కట్నం ఇయ్యన్నా?
కట్నమే రెండు కోట్లు.
ఆహా, పిల్ల తల్లిని చేసుకుంటున్నావే?
పిల్ల తల్లి కాదు, పిల్లలు కానీ పెళ్ళే కాలే ఇంకా.
ఏ పిల్ల తల్లి అయితే నీకు పని చేస్తుంది.
ఏ లే మంచిగా
ఇప్పుడు రెండు కోట్లు కావాలంటే మరి పిల్ల తల్లి ఇస్తుంది కదా.
పిల్ల తల్లి ఏ పిల్ల తల్లి అది అది మన దగ్గర
రాగానే డాడీ అని పిలవాలి కదా నిన్ను.
ఏ అవసరం లేదు.
హలో.
వాళ్ళు కాలేదా? నువ్వు ఇస్తలేవా డాడీ అని?